బాగా ఉన్నాయి.
మహేష్ కుమార్ గాంధీ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, మహేష్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, Congress party.
Long live Congress, long live Congress, long live Congress. వచ్చిందా? దావోయ్ ఓ ఎడ్డి పటేలా. అవుదన్నా. నిహాల్ భాయ్.
అధ్యక్షులు ఎమ్మెల్సీ గారైనటువంటి అన్న మహేష్ కుమార్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి స్థానిక జిల్లా కేంద్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి యొక్క జన్మదినం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అన్న కొత్త మోహన్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ ఈ సేవాదళాలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ నుంచి భారత జాతీయ విద్యార్థి సంఘం నాయకునిగా మరి వారి యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి ఈరోజు రాష్ట్ర పీసీసీ అధ్యక్షునిగా, ఎమ్మెల్సీగా ఎన్నికైనారంటే వారి యొక్క క్రమశిక్షణ, కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్తో పనిచేసింది కాబట్టి ఆ స్థాయికి వచ్చినటువంటి నాయకుడు మరి మహేష్ కుమార్ గౌడ్ అని చెప్ప తప్పదు.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల గాంధీ భవన్లో చేస్తున్న కార్యక్రమం ముఖ్యులు మా నాయకులు శివరెడ్డి గారు, నా తోటి మిత్రులందరికీ నమస్కారం చెప్తూ, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యం లోపట రాబోయే స్థానిక సంస్థలలో సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, రాబోయే రోజులలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయితేనేమి, వారి ఆధ్వర్యం లోపల మరోసారి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి మనవి చేసుకుంటూ, ఏదైనా కానీ గ్రామ స్థాయి నుంచి పార్టీని ఏ విధంగా అయితే ఇంప్రూవ్ చేస్తారు వారు సర్వే చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ నమస్కారం చెప్తున్నా.
సుభాష్ అన్న
నమస్తే.
అయ్యి
ఇందిరా భవన్ లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జగన్ జగన్ జగన్.
దీనికి పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మరియు ఈ కాంగ్రెస్ పార్టీ ఒక మొదటి నుంచి కష్టపడ్డ వారికి ఎవరికైనా ముందుకు తీసుకెళ్తుందన్న ఉదాహరణ మహేష్ కుమార్ గౌడ్ గారిని చూస్తేనే తెలుస్తుంది. మనం ఈ జగిత్యాలలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున జీవనన్న గారి వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున జగిత్యాల జిల్లా తరఫున మహేష్ కుమార్ గౌడ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచూ, ఇలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
రథసారథి అయినటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఇందిరా భవన్లో మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఆయనను బీసీ నాయకునిగా గుర్తించి ఇవాళ పీసీసీ ప్రెసిడెంట్గా గుర్తింపు రాహుల్ మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు వారిని నియమించడం జరిగింది. వారి నియామకం తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. వారికి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ thank you.
రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మ జన్మదిన సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొంటున్న మాన్యశ్రీ జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ, మరి దశాబ్ద కాలం పాటు టీఆర్ఎస్ అవినీతి పాలనను చరమాంకం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం వచ్చే దిశగా పోరాడిన జీవనన్న నాయకత్వంలో మరి ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం చేసుకుంటా మహేష్ అన్న మీది మీ అదృష్టం నాకు చెప్పక తప్పదు. అంతటి మహానాయకుడు మీ జన్మదినాన్ని కండక్ట్ చేస్తూ మా అందరు కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు దిశ దిశలో మమ్మల్ని ఉద్యుక్తులు చేసి ఇంకా కాంగ్రెస్ పార్టీకి మనం ఉన్నతి పాటుపడాలని చేస్తున్న మాట మరి మీరు గ్రహించాలి.
ఈరోజు మన ఇందిరా భవన్లో నాయకు జీవన్ సార్ నాయకత్వంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ, వారు రాజకీయ రాజకీయ జీవితం కంటే ముందు వారు ఒక కరాటే స్టూడెంట్. వారితో పాటు నేను కరాటే నేర్చుకుని జగిత్యాల ఎనభై నాలుగులో మేము కరాటే బ్లాక్ బెల్ట్ యాభై మంది బ్లాక్ బెల్ట్ గెలిపించి చేసినప్పుడు వారు ఉత్సాహంగా బ్లాక్ బెల్ట్ ఉన్నప్పుడు వారు తప్పకుండా మా సన్నిహితం ఉంది ఒక కరాటే ఫైటర్గా. వారు ఈరోజు పీసీసీ అధ్యక్షుడు అయిందంటే వారి క్రమశిక్షణ కాంగ్రెస్ పార్టీలో ఎంత ఉందో వారిలో మనం అందరం పనిచేయాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు ప్రతి ఒక్క కార్యకర్త పేరు పేరున అందరూ చెప్తున్నారు, మనం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి. రాబోయే కాలంలో మళ్ళీ మన జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మన సత్తా ఊహించుకొని చెప్పని కోరుతూ ఈ అవకాశం ఇస్తున్నారు.
ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యొక్క సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, ఎన్ఎస్యూఐ సోదరులు, మహిళా కాంగ్రెస్ అందరు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా క్రమశిక్షణకు మారుపేరు మహేష్ గౌడ్ గారు అని చెప్పని చెప్పక తప్పదని. నాకు వారితో ఉన్నటువంటి ఒక సుదీర్ఘ పరిచయం, వారి ప్రజా జీవితం ఒక ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభింపజేయడం జరిగింది. ఎన్ఎస్యుఐ కార్యకర్త నుండి ఏదైతున్నదో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నిజామాబాద్, తదుపరి రాష్ట్ర అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ప్రదేశ్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చెప్పంటున్నాను. ఇలా రెండు ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఏదైతుందో శాసనసభ ఎన్నికల సందర్భంగా మొత్తం గాంధీ భవన్ సమన్వయపరచడం లోపల ఇలా అభ్యర్థుల ఎంపికతో మొదలెడుకొని అభ్యర్థుల ఎంపిక తదుపరి కూడా ఎన్నికల్లో ఏదైతుందో పొరపచ్చ లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ మరి విజయ దిశగా పయనింపజేయబడే విధంగా అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి తోడుగా నిలిచి, వారికి అండగా నిలిచి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడటం లోపల ఏదైతుందో మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పాత్ర ఏదైతుందో ఇలా అఖిల భారత కాంగ్రెస్ వారి యొక్క సేవలు గుర్తించి వారి శాసన మండలి సభ్యుడిగా ఎంపిక చేయడమే కానీ తదుపరి ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలుస్తుందని తెలియజెప్పే విధంగా చెప్పండి. ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియామకం చేయడం, వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు నియామకం అయిన తదుపరి వీళ్ళ ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఒక్కొక్కటిగా చెప్పంటున్నాయి. మరి బహుశా నేను అనుకుంటా నా ఉన్న అనుభవం లోపల తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బహుశా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ కూడా అమలు కావటం లేదని చెప్పండి. మరి విమర్శ కొరకు ఏ రాజకీయ పార్టీని విమర్శించదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇలా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా అమలు చేస్తూ వాటి తోడు అదనంగా చెప్పంటున్న మహిళా సంక్షేమం, వీళ్ళు ఉచిత రవాణా సౌకర్యమే కానీ, గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ, ఇలా మహిళలకు ఏదైతుందో ఆర్థిక అభ్యున్నతి కొరకు ఏదైతుందో బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం సదుపాయమే కానివ్వండి, మీరు ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నా. ఇక్కడ రుణమాఫీకి సంబంధించి కూడా అందరూ ఆశ్చర్యపోతారు. వాస్తవం ఇంకా కొంతమందికి రుణమాఫీ సౌకర్యం అమలు కావాల్సింది మిగిలిపోయి ఉన్నది. కానీ వీళ్ళ దేశంలో ఏకైక రాజకీయ పార్టీ, ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదంటున్నాను. అమలు చేసినటువంటి యొక్క ప్రభుత్వం, రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పదని చెప్పాలి. మీకు ఎక్కడ లేదన్న అంటున్నాను. ఇలా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయి. రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయలేక ఆలోచన వారు చేయలేకపోయింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. కానీ ఇవాళ వాళ్ళు ఏది ఇస్తుందో చేతులు ఎత్తేసింది, ఇది కాదు అని చెప్పండి. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రైతాంగమే వెన్నెముక, ఆ రైతుకు అండగా నిలవ తలంపుతో అనేది రుణమాఫీ కార్యక్రమం చెప్పంటుంది. రైతాంగానికి పెట్టుబడి సమకూర్చుతో పాటుగా ధాన్యం సేకరణ మున్నెన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ధాన్యం ఉత్పత్తి అవుతుంటే ఇవాళ ఈ వర్షానికి అకాల వర్షాలకు తడి బుద్ధవుతున్నటువంటి ఒక ధాన్యాన్ని కూడా రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదు, రైతులు ఆందోళన గురి కాకుండా ఉండాలనే ఒక భావనతోని తడిసిన ధాన్యాన్ని కూడా సేకరింపు చేయాలని చెప్పి ప్రభుత్వం ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేయడం కోసం సేకరింపు చేస్తున్న విషయం మనం గమనిస్తూ చెప్పండి. సన్న రకాలకి ఏదైతుందో ఇవాళ బియ్యం పంపిణీ కార్యక్రమం చెప్పంటూ నేను దశాబ్ద తరబడి రేషన్ కార్డు జారీ లేదే. ఇవాళ నిరుపేద వర్గాలకు ఏదైతుందో వాళ్ళ గుర్తింపు కావాల్సింది తెల్ల బియ్యం రేషన్ కార్డు అని చెప్పంటున్నా. ఆ రేషన్ కార్డు కేవలం నిత్యావసర వస్తువులు సరుకు సరుకులకి పరిమితం కాకుండా ప్రభుత్వం అమలు చేయదలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు అర్హత సూచిక, విద్యా వాయిద్య అనేది ఉచితంగా పొందగలగటానికి సూచిక. అటువంటి రేషన్ కార్డుల జారీ ఏదైతుందో మనం గమనిస్తున్నాం. గత లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి ఏదైతుందో అర్హత కలిగే వారికి వంద శాతం సాచురేషన్ ప్రాతిపదికన రేషన్ కార్డు అమలు చేయడం జరుగుతుందని చెప్పండి. బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణ శాసనసభ శాసన మండలి బిల్లు ఆమోదం చేయడమే కాదు, గవర్నర్ గారి ద్వారా ఏదైతుందో లీగల్ స్క్రూటీతో సహా కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరిగింది.
ఇలా రాష్ట్రంలో ఏదైతుందో వివిధ రాజకీయ పార్టీ అన్నింటిలో సమన్వయం చేసి అందరి ఏకాభిప్రాయంతో ఇలా కేంద్రానికి ఏదైతుందో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ. దానికి వెన్నుదన్నుగా నిలిచి మరి ముందు వరుసలో ఉన్నది మన మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పని చెప్పక తప్పదు. వారు పీసీసీ అధ్యక్షులు, వారి బాధ్యత ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం లోపల మరి ముందు వరుసలో ఉన్నందుకు నేను వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా, వారిని అభినందిస్తున్నా చెప్పంటున్నాను నేను. వారు ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిండు. మహేష్ కుమార్ గౌడ్ గారు అనగానే ఏదైతుందో అందరూ వృత్తిపరంగా గీతా కార్మికుడు అనుకుంటారు, కానీ వాస్తవంగా ఏదైతుందో ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించింది ఆయన. వారి తండ్రి గారు ఏదైతుందో వారు మంచి విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పని వారిని నిజామాబాద్ లో ఇల్లు తీసుకొని వారి మంచి విద్యాబుద్ధులు చెప్పించే విధంగా ఇప్పుడే చాంద్ భాయ్ అన్నట్టు కరాటే మాస్టర్ కూడా ఆయన శిక్షణ పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఇలా మహేష్ కుమార్ గారి ఆధ్వర్యం లోపల రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మనకు ఒక పరీక్ష లాగా. ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఏదైతుందో మనం విజయకేతనం ఎగరవేయటం, దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యే విధంగా కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అర్హతకు అనుగుణంగా అర్హులకు చేరవేయటము ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావిస్తారని చెప్పండి. దయచేసి మరి వేళ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా మరి వారి ఆలోచనకు అనుగుణంగా ఏదైతుందో మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పని, వారు నిండు నూరేళ్లు ఏదైతున్నదో వాళ్ళు ఇంకా మంచి హోదాలతో పదోన్నతులతో వారు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో వారి సేవలు విస్తరింపబడాలని చెప్పని నేను భగవంతుడు ప్రార్థిస్తూ మరి ఈ జన్మదిన కార్యక్రమం ఇంత గొప్పగా నిర్మింపజేయటం లోపల తోడు నిలిచినటువంటి కాంగ్రెస్ యంత్రాంగానికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.